హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఈ వీడియో వచ్చి ఒక ఫోర్ డేస్ బ్యాక్ చేసిన సంబరం అండి. ఇది వీడియో అయితే గోరెంటాకు వేడుక చిన్న సెలబ్రేషన్ అయితే ప్రతాపని రమ సురేష్ దంపతుల ఇంట్లో అయితే వాళ్ళకు రమకు దగ్గరగా అయిన ఒక ఎనిమిది మంది సమక్షంలో ఈ వేడుక అయితే చేసుకున్నారు. గోరెంటాకు పెట్టుకోవాలంటే ఎక్కువగా మగవారు తెస్తే ఆడవాళ్ళు రుబ్బుకొని పెట్టుకుంటారు కదా, అలా కాకుండా రమ వాళ్ళే స్వయంగా వెళ్ళి గోరెంటాకు కోసుకొని వచ్చి రుబ్బుకొని ఇలా వేడుక చేసుకున్నారండి. ఈ గోరెంటాకు అనేది అందరి ఇళ్ళల్లో ఏమో తెలియదు కానీ నాకు మేమైతే వైశాస్ ఇళ్ళల్లో అయితే తప్పకుండా ఆషాఢ మాసం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక టూ టైమ్స్ అయితే అలా పెట్టుకుంటామండి. స్టార్టింగ్లో ఒకసారి, ఎండింగ్ అంటే అమావాస్య అష్టనామాలు అలా తీసేసుకొని మిగతా మంచి రోజులలో ఒక రెండు సార్లు అయితే పెట్టుకుంటాం అనమాట. ఒక్కసారి అయితే పెట్టుకోమండి, తప్పకుండా రెండు సార్లు అయితే పెట్టుకుంటాము. ఇలా వాళ్ళ ఇంట్లోనైతే సందడి సందడిగా చేసుకున్నారు. వీడియో అప్లోడ్ చేయమని ఇస్తే ఇలా ఒక వీడియో అయితే పెడుతున్నా అండి. ఈ గోరెంటాకు వేడుక వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి మరి.